లక్షెట్టిపేటలో ఘనంగా రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. లక్షెట్టిపేట మండల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాభై ఆరవ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో కేక్ కట్ చేసి కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆరిఫ్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు పెంగలి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, ఆర్డీఏ నెంబర్ అంకతి శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చింత అశోక్, మాజీ వైఎస్ ఎంపీపీ దేవేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు రామ్దేని వెంకటేష్, గుత్తికొండ శ్రీధర్, రామ్దేని చిన్న వెంకటేష్, గోపే చిన్న రమేష్, వెంకటస్వామి గౌడ్, నవాబు ఖాన్, రంజిత్ సింగ్, పెట్టం శ్రీనివాస్, సత్తన్న, లింగన్న, మనోహర్, బుద్దే దేవ స్వామి, అమీర్, వెంకటేష్, పోచ్ కుమార్, శ్రీనివాస్, పోచమల్లు, రాజలింగు మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మామ చూడు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చూడు.
రేవంత్ అన్న బర్త్డే, Revanth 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 అన్న birthday, happy happy birthday.
happy happy birthday. happy happy birthday. happy happy birthday. happy happy birthday. happy happy birthday. Revanth అన్న birthday, Revanth అన్న birthday, Revanth అన్న birthday,
happy happy birthday. happy happy birthday. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రైట్. Okay right.
అంతకంటే ఎక్కువ.
గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు మంచిర్యాల ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, అలాగే డిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు లక్షపేట మున్సిపాలిటీ మరియు మండల ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు The legend ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా ఈ పుట్టినరోజు కార్యక్రమానికి వచ్చేసినటువంటి పేరు పేరు నా కృతజ్ఞత తెలుపుకుంటూ, మరియు ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా వారు అష్ట ఆరోగ్యాలతోని నిండు నూరే నూరేళ్లు చల్లగా ఉండాలని మనం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను ఆ పైవారితో కోరుకుంటాము. మరి వారు వచ్చినాక కాంగ్రెస్ పార్టీ మరియు ఏదైతే రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు తెలంగాణ బీద బడుగు వర్గాల ఆశాజ్యోతి సోనియా గాంధీ గారి మాట మేరకు వారు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో మరి దానికి తూచా తప్పకుండా పాటించడం జరిగింది. ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అన్నాము కాంగ్రెస్ పార్టీ నుండి ప్రతి గ్రామాన ప్రతి వార్డులో తెలంగాణలో ప్రతి బీదోనికి ఈరోజు ఐదు లక్షలతోని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఇల్లు కట్టడం జరుగుతుంది. మరి అలాగే ఉచిత కరెంటు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతుంది. మరి పది సంవత్సరాల నుండి ఇయని రేషన్ కార్డులు మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి.
లక్షెట్టిపేట పట్టణంలో లక్షెట్టిపేట గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్క హోదా కలిగినటువంటి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం గౌరవ పెద్దలు మన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఇలా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా మేము ఇక్కడ సంబరాలు చేసుకొని కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రజాపాలన అద్భుతంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి అన్ని రకాల సా సామా సామాజిక న్యాయంతో అందరికీ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇచ్చే అటువంటి పథకాలు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, పేదలు ఎప్పటి నుంచో కళ్ళగన్నటువంటి ఇందిరమ్మ ఇల్లును ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం. అదే పది సంవత్సరాలు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు కనీసం పేదల పక్షాన ఎప్పుడు కూడా పట్టించుకునే పాపన లేడు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అన్ని రకాల నష్టం జరిగింది కాబట్టి ఈరోజు ప్రజలు హక్కున చేర్చుకొని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దపీట వేసి గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా ప్రజాపాలన జరుగుతుంది రాష్ట్రంలో. ఇలా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమం పేదల కోసమే, ప్రతి ఒక్క ప్రజానికానికి ఉపయోగపడేటువంటి పథకాలు ఉన్నాయి. ఇలా ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీల్లో ప్రతి ఒక్కటి ఎందరో హర్షిస్తున్నారు. ప్రతి ఒక్క నిరుపేద కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఇలా యాభై ఆరవ సంవత్సరం పూర్తి చేసుకొని యాభై ఏడవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరియు మా లక్షపేట్ మున్సిపల్ అధ్యక్షులు మరియు మండలం నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీ సర్పంచులు అందరికీ కూడా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. రేపు జరగబోయే జూబ్లీ ఎలక్షన్ మన అందరికీ గిఫ్ట్, బంపర్ మెజార్టీ తోటి గెలుస్తుంది మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి శుభకార్యాలు కానివ్వండి, మన ఆరు గ్యారెంటీలు కానివ్వండి, ఇంతకుముందు మా ఆరిఫ్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ అయితేనే ఉంది. అయినా కూడా వేరే పార్టీ బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్లు కానీ ఏం చేసినావు, ఏం చేసి కనిపించలేదా, తెలివి కనిపిస్తలేదా చేసిన పనులన్నీ? కరెంటు, బస్ ఫ్రీ, సన్న బియ్యం, పెన్షన్, ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నటువంటి రేషన్ కార్డులు, ఇవన్నీ కనిపిస్తలేవా? అసలు బీజే ఈ కిషన్ రెడ్డికి అసలు ఏమైనా బుద్ధి ఉందా? చదువుకున్నాడా చదువుకోలేదా? ఏం మాట్లాడతాను ఒక్కొక్క పేపర్లలో? మొన్న ఒక ఆడమ్మాయి గిట్లే మీ ప్రెస్ ప్రెస్ ప్రెస్లో వాళ్ళందరూ వచ్చి మైక్ పెట్టి ఒక ఆడమ్మాయికి మైక్ పెట్టి అమ్మాయి మీ ఏ పార్టీకి వెళ్తుంది జూబ్లీ ఇట్లా అంటే మా నవీన్ వెళ్తాను. ఏ నవీన్ వెళ్తలేడట కదమ్మా రౌడీ అట్. నీకు ఎవరు చెప్పిండా? నీకు ఎవడు పైసలు ఇచ్చిండు ఎవడన్నా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటి నుంచి ఎలక్షన్ అయినా కాడికి వెళ్ళి రెండు రెండు ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినాయి. పిచ్చే మెజార్టీ తోటి ఇంకొక ఎమ్మెల్యే ఎలక్షన్ గెలిచింది. ఇప్పుడు ఇది కూడా దానికంటే బంపర్ బంపర్ మెజార్టీ తోటి గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరి ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు రేపు మేము మా ఆరిఫ్ గారు, రమేష్ గారు, మేమంతా కూడా ఒక ఏడెనిమిది మంది తరలి వెళ్తున్నాము హైదరాబాద్. రేపు నైట్ వెళ్తాం, ఎలక్షన్ రిజల్ట్ పట్టుకొని వస్తాం మేము ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే మా మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు గారు, మా డీసీ అధ్యక్షులు సురేఖమ్మ గారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా యాభై ఏడవ పుట్టినరోజు సందర్భంగా మేము లక్షెట్టిపేటలో లక్షెట్టిపేటలో టౌన్ మరియు రూరల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అతని జన్మదిన శుభ జన్మదిన సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి ఒక సాధారణ జడ్పీ జడ్పీటీ స్థాయి నుంచి ఇలా ముఖ్యమంత్రిగా వచ్చిందంటే రాజకీయంగా తను అంచెలంచెలుగా ఎదుర్కొంటూ తన యొక్క శక్తితోని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిండు. రేవంత్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి చేపట్టి నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు రాబోయే రోజులలో మరిన్ని సేవలు ప్రజలు చేస్తూ తన తన యొక్క తన యొక్క జీవితాన్ని తన యొక్క జీవితాన్ని ఇంకా పేరు ప్రకృతులతో పొందాలని మేము కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై
తోటి హాస్పిటల్ ఉండడం జరిగింది. మరి వాళ్ళ ఆదేశారం ఆదేశానుసారం కార్యక్రమాన్ని నడుస్తున్నాయి. మరి సారు కూడా, మా సారు కూడా ఐష్ట ఆరోగ్య ఐశ్వర్యాలతోటి, మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతోటి ఉండాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై రేవంత్.